చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఈ గుడి కూడా అసలు ఈ కళాఖండాలన్నీ కూడా మన సంస్కృతి సంప్రదాయాలకి అన్నిటి కూడా ఇవి చిహ్నాలు. ఇవే మన ఆస్తులు, మన అంతస్తులు కూడా. అందరూ వీటిని కాపాడుకుంటాకి ట్రై చేయాలి ఎవరైనా సరే. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. దండం పెట్టుకోండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ. ఎంత పెద్ద శివలింగము. ఈ శివుడికి ఎదురుగా ఆదరేపు ఉన్నది నందీశ్వరుడు అనమాట. ఈ మధ్యలో లేదు అక్కడ గుళ్ళో, ఆ చివరకు ఉంది చూడండి. శివలింగం ఎంత పెద్దగా ఉందో అలాగే నందీశ్వరుడు కూడా అంతే పెద్దగా ఉన్నాడు చూడండి. అన్ని వీడియోలు కూడా స్టెప్ బై స్టెప్ తీస్తున్నాను, అన్నీ పోస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కటి కూడా చూడండి. ఇదిగోండి ఇలా 3 ద్వారాలు ఉన్నాయి అన్నమాట. విఘ్నేశ్వరుడు ఇదిగోండి పురాతన కాలం ఉందన్నమాట. ఇది మధ్యలో పెట్టినట్టున్నారు, లేదో అప్పటిదో తెలియదు నాకు. అసలు చూడండి గుడి అంతా కూడా ఎంత బాగుందో. అక్కడ ఒక పెద్ద శివలింగం ఉంది చెట్టు కింద. కింద రాతి మెట్లు ఉన్నాయి, కానీ అవి పెద్ద పెద్దగా ఉన్నాయి, అందుకని చెక్కతో మళ్ళీ చేశారు చూడండి. ఓం నమో నందీశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. చూడండి పెద్ద గంట రాతితోనే చెక్కిందనమాట. అసలు దీని మీద ఉన్న డిజైన్ కానీ ఎంత బాగుంది అసలు. చూడటానికి కన్నుల పండగగా ఉంది. ఇది మొత్తం కూడా అసలు ఎంత బాగా చేశారు నందీశ్వరుడు. నాయన నందీశ్వర స్వామివారి చెప్పయ్యా నేను వచ్చానని. తండ్రి అందరిని చల్లగా కాపాడాలి నాయన. అబ్బా ఇక్కడి నుంచి చూస్తుంటే శివుడు చూడండి ఎంత అందంగా కనపడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. అబ్బా ఇక్కడ నందీశ్వరుడిని చూస్తున్నాను దగ్గరగా చూడండి. ఈయన అక్కడెక్కడో చివర చూడండి శివుడు ఎంత బాగుందో కదా. ఇదిగోండి మా వాళ్ళు అందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు చక్కగా. కొంతమంది వీడియోలు చేసుకుంటున్నారు. ఎంత బాగుందోనండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇదంతా చూడటానికి. అంతా కూడా ఎంత బాగుందో. అందరికీ హర హర మహాదేవ్. నేను ప్రీతి తెనాలి. చూస్తానే ఉండండి నా వీడియోలన్నీ. చాలా రోజుల నుంచి గ్యాప్ వచ్చింది వీడియోలు పెట్టాకి, అన్నీ పోస్ట్ చేస్తాను. Please subscribe my videos.
చూడండి ఫ్రెండ్స్, అసలు నాకైతే అటు ఇటు కదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట, అంత బాగుందనమాట. ఇదిగోండి మధ్యలో స్తూపం ఉంది. దీంట్లో దీనికి సంబంధించిన చరిత్రకు సంబంధించింది ఏదో రాసుంది, మనకైతే అర్థం కావట్లేదు ఈ భాష. ఇది సంస్కృతంలో ఉంది. నాకు మామూలుగానే చదువు రాదు, ఇంకా సంస్కృతం అసలే రాదనమాట. చూడండి ఎప్పుడుతో మరి ఈ శిలాశాసనం బా ఎంత బాగుందో ఫ్రెండ్స్, చూసారు కదా. అందరికీ హర హర మహాదేవ, శంభో శంకర. నేను ప్రీతి తెనాలి. అందరికీ బాయ్.